జై గురుదత్త, శ్రీ గురుదత్త. భౌతికమైన మన శరీరంలో దేదీప్యమానమైన ఆత్మ నెలకొని ఉంటుంది. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. మనలో ఆత్మ నెలకొని ఉన్నట్లే ఆలయంలో కూడా భగవంతుడు ఎప్పుడూ కొలువు తీరి ఉంటారు. ఇదే విషయాన్ని, ఇదే భావనని స్కందోపనిషత్తు చాలా చక్కగా మనకి తెలుపుతుంది. ఎంత చక్కగా తెలుపుతోందంటే తొమ్మిది పది మంత్రాలు మనకి చాలా చక్కగా దేవాలయంలో దేవుడు నెలకొని ఉంటాడు, మనలో ఆత్మ నెలకొని ఉంటుంది, ఆ ఆత్మే భగవంతుడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకు ఉపనిషత్ దర్శనంలో స్కందోపనిషత్తు అంటే దాదాపు ఐదు వందల ఇరవై మూడో పేజీలో తొమ్మిదో మంత్రం పదో మంత్రం మనకి చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సదాశివ చజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఎంత చక్కగా చెప్తోందండి స్కందోపనిషత్తు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సదాశివ చజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. చాలా స్పష్టంగా ఈ తొమ్మిదో మంత్రము, ఈ పదో మంత్రము చాలా స్పష్టంగా మనకి చెప్తుంది. ఏం చెప్తోంది? ఈ శరీరమే ఒక దేవాలయం, ఇందులోనే జీవుడు సదా మంగళ స్వరూపుడుగా దేవుడుగా ఉంటాడు. అజ్ఞానమనే నిర్మాల్యాన్ని త్యజించి ఆ శివుడు తానేననే భావంతో పూజించాలి అనేది చాలా స్పష్టంగా మనకి స్కందోపనిషత్తు తొమ్మిది పది మంత్రాల్లో మనకి తెలుపుతోంది. అంటే ఈ మానవ శరీరమే దేవాలయం, ఈ శరీరంలోనే జీవుడు శాశ్వతము, సమున్నతము, సనాతనమైన భగవంతుడుగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఎక్కడో లేడు భగవంతుడు, నీ శరీరంలోనే శాశ్వతము, సమున్నతము, సనాతనముగా ఈ భగవంతుడు నీ శరీరంలో ఉన్నాడు. ఇదే సత్యాన్ని మనకి శిల్పాశాస్త్రమైన శిల్పరత్నం కూడా మరో కోణంలో ఆవిష్కరిస్తోంది. ఏమని చెప్తోంది? ప్రాసాదం పురుషం మత్వా పూజయేత్ మంత్రవిత్తమః. ప్రాసాదం పురుషం మత్వా పూజయేత్ మంత్రవిత్తమః అని చెప్తోంది. ఇక్కడ ప్రాసాదం అంటే అర్థం ఏంటంటే ఆలయము అని అర్థం. ఇక్కడ పురుష అనే శబ్దాన్ని ఉపయోగించారు. ఇక్కడ పురుష అనే శబ్దం యొక్క అర్థం ఏంటంటే భగవంతుడు అని అర్థం. అంటే ప్రాసాదం అంటే ఆలయము పురుష ప్రతీకగా పూర్తి భక్తితో పూజలు అందుకునే ప్రదేశము అని చెప్తోంది. ఇక్కడ పురుష అంటే అర్థం భగవంతుడనే కదా. ఆలయంలో బాహ్యంగా దర్శనీయమైన విమానాన్ని కానీ శిఖరాన్ని కానీ స్థూలలింగము అని నిర్వచిస్తారు. చాలా బాగా గుర్తుపెట్టుకోవాలండి ఈ విషయాన్ని.
ఆలయంలో చూడడానికి ఉన్నటువంటి విమానాన్ని కానీ శిఖరాన్ని కానీ ఏమంటారు? స్థూలలింగము అంటారు. అదేవిధంగా గర్భగృహంలో పూజలందుకునే భగవంతుణ్ణి నిరాకారుడైన సదాశివుడికి ప్రతిరూప ప్రతిరూపమైన సూక్ష్మలింగంగా నిర్వచిస్తాం. ఇదే భావాన్ని ఆగమాలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఆగమాలు ఎంత గొప్పగా అభివర్ణిస్తున్నాయంటే విమానం స్థూలలింగంచ సూక్ష్మలింగం సదాశివ అని అభివర్ణిస్తున్నాయి. అంటే ఆగమాల ప్రకారం ఆలయం అంటే ఏంటి? సాక్షాత్ పరమాత్మ అవతారం దాల్చిన దృశ్య రూపం అని అర్థం. మనం ఏదో చాలా తేలిగ్గా తీసి పడేస్తాం, ఎవడో తలకమాసిన వాడి మాటలు పట్టుకుంటాం. ఆలయము అంటే ఏం చెప్తోంది ఆగమం? సాక్షాత్తు పరమాత్మ అవతారం దాల్చినటువంటి దృశ్య రూపమే ఆలయము అని చాలా స్పష్టంగా మనకు చెప్తోంది. భగవంతుడు గర్భగృహంలోని మూల విరాట్టును దర్శించుకుని వెలుపలికి వచ్చిన తర్వాత ఎవరైతే భక్తుడు ఉంటాడో గర్భగృహంలోని మూల విరాట్టును అంటే ఆ భగవంతుణ్ణి దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చిన తర్వాత గర్భగృహంపై ఉన్న విమానానికి లేదా శిఖరానికి తప్పకుండా అంజలి ఘటించాలి, అంటే నమస్కరించాలి. అలా నమస్కరిస్తేనే నువ్వు దర్శించుకున్నటువంటి ఫలితాన్ని నువ్వు పొందగలుగుతావు. ఏదో మూల విరాట్టును దర్శించుకున్నాము కదా అని ఒక నమస్కారం పెట్టి బయటకు వచ్చేయడం కాదు. బయటకు వచ్చిన తర్వాత గర్భగృహంపై ఉన్నటువంటి విమానాన్ని, శిఖరాన్ని తప్పనిసరిగా అంజలి ఘటించి తీరాలి. ఆలయంలోని ఆ భాగాన్ని కూడా భగవంతుడి ప్రసాదంగానే పరిగణిస్తారు. ఆచారాల సంప్రదాయాల ప్రకారం ఆలయంలోనికి ప్రవేశించే ముందు విధిగా గోపురానికి అంటే సింహద్వారానికి నమస్కరించి తీరాల్సిందే. అనంతరమే ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టాలి. సింహద్వారానికి నమస్కరించినటువంటి నమస్కారము దర్శనము ఒక దర్శనం కాదు. కాబట్టి సింహద్వారానికి నమస్కరించి అప్పుడు మాత్రమే ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టాలి. ఇవి మనకి మన ఆగమాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. శాస్త్రానుసారంగా పూజాధికాలు కొనసాగి సమాజ క్షేమానికి దోహదపడే ఈ ఆలయాల్ని దివ్యశక్తి భాండాగారంగా భావించుకోవాలని ఆగమాలు ఘోషిస్తున్నాయి కూడా. ఇలా ఆగమాలకి వేదాలకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎటువంటి సంబంధం? ఆగమాలకి వేదాలకి ఉన్న సంబంధం ఏంటి అంటే ఆత్మకు పరమాత్మకు మధ్య ఉన్న సంబంధం ఎలా అయితే ఉంటుందో ఆగమాలకు వేదాలకు సంబంధం అలా ఉంటుంది. వేదం హిందూ ధర్మం అనే వృక్షానికి కాండం లాంటిదైతే ఆగమాలు ఫలపుష్పాదులతో నిండిన శాఖల వంటిది అని అర్థం. ఎంత చక్కటి నిర్వచనం చూడండి. వేదము హిందూ ధర్మం అనే వృక్షానికి కాండమైతే ఆగమాలు ఎలాంటివి? ఫలపుష్పాదులతో నిండినటువంటి శాఖలు లాంటివి.
ఆలయ ఎంత గొప్ప విశేషం అండి. ఆగమాలు ఎంత గొప్ప, వైదిక సంస్కారం వేదం కూడా అంతే గొప్పని మనకి చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆరాధనలు అందుకునే దేవతా విగ్రహం ఉన్నప్పుడే ఆలయ నిర్మాణానికి సార్థకత కూడా. శైవులు శివలింగాన్ని, వైష్ణవమూర్తిని వైష్ణవులు, అమ్మవారి రూపాన్ని శాక్తేయులు, ఇలా ఆయా నమ్మకాలను అనుసరించి పూజలు అందుకునే మూల విరాట్టులపైనే ఆలయ నిర్మాణం అనేది ఆధారపడి ఉంటుంది. మన సనాతన ధర్మం ఐదు రకాల దై దేవతామూర్తుల్ని ఆలయంలో ప్రతిష్టాపనకు నిర్దేశించింది. అంటే మన దేవాలయంలో పూజించే విగ్రహాలను మనం ఈ విధంగా విభజించుకున్నాం. మన ఆగమాలు చెప్పేవి ఏమని చెప్తున్నాయి? స్వయంభూ, దైవికం, ఆర్షం, మానుషం, అసురం. చాలా జాగ్రత్తగా మీరు పట్టుకోవాలి. స్వయంభూ, దైవికం, ఆర్షం, మానుషం, అసురం. ఇందులో మొట్టమొదటిది స్వయంభూ. స్వయంభూ అంటే ఏంటంటే ఈ విభాగంలో పూజలు అందుకునే ప్రతిమలను స్వయంభూ విగ్రహాలు అంటారు. అంటే ఈ విగ్రహాలు ఏ రకమైన మానవ ప్రమేయం లేకుండా స్వయంగా భూమి వెలిసినవి అని అర్థం. ఈ విగ్రహాన్ని అదే భావంతో భక్తులు కూడా ఆరాధిస్తారు. అంటే ఏ రకమైన మానవుడు ప్రయత్నం లేకుండానే అవంతటవే వచ్చినవి, అవి స్వయంభూ విగ్రహాలు. రెండోది దైవికం. ఒక దివ్య పురుషుడు లేదా స్వయంగా ఇంద్రాది దేవతలు ప్రతిష్ఠించి ఆరాధించిన విగ్రహాలను దైవికంగా మనం పిలుస్తాం. దైవిక విగ్రహాలు అని అంటూ ఉంటాం. వారు ప్రతిష్ఠించి పూజించిన రీతిలోనే అదే సాంప్రదాయంలో ఆయా దేవతామూర్తులను కొలుస్తారు. మీకు ఏ ఆగమాలు ఉన్నప్పటికీ కూడా దైవికంగా కనిపించేటటువంటి విగ్రహాలని అక్కడ ఏదైతే సాంప్రదాయం ఉందో ఆ సంప్రదాయం ప్రకారంగా మాత్రమే కొలవడం జరుగుతుంది. ఉదాహరణకి బ్రహ్మ, ఇంద్ర, వాయు, వరుణులు తదితర ప్రతిష్ఠించిన ప్రతిమలు ఈ కోవలోకే వస్తాయి. వారు ఏ రూపంలో ఈ సంప్రదాయం అనుసరించి వెళ్ళారో ఆ సంప్రదాయం అనుసరించే వెళ్ళాలి. అటువంటి విగ్రహాలు దైవిక విగ్రహాలు అని మనం మాట్లాడుకుంటాం. ఇంకా ఆర్షం అంటే ఈ కోవకు చెందిన విగ్రహాలు ప్రఖ్యాత ఋషి పుంగవులచే ప్రతిష్టకు నోచుకున్నవై ఉంటాయి. అంటే మునుల ప్రోద్బలంతో ఆరాధనలు అందుకునే మూర్తులను ఆర్ష విగ్రహాలు అంటారు. అంటే స్పష్టంగా తెలుస్తుంది, మునులు గనక ప్రతిష్ఠించినవి ఏవైతే ఉన్నాయో ఆ ఆర్ష విగ్రహాలు. ఇంకా మానుషం అంటారు. మానవ మాతృలు చేత ప్రతిష్ఠించబడిన విగ్రహాలు ఈ విభాగం కిందకు వస్తాయి. అంటే మహారాజులు, వితరణశీలులు, భక్తులు తదితరులు ప్రతిష్ఠించిన ప్రతిష్ఠించి పూజలు అందుకుంటున్నటువంటి ప్రతిమలు ఏవైతే ఉన్నాయో అవి మానుషంలోకి వస్తాయి. అయితే మనకేదో జాతక దోషాలు ఉన్నాయని చెప్పేసి సర్పాలని సర్పాలని ప్రతిష్ఠ చేసి దాని మీద రోజు కూడా పాలు పోయకుండా వదిలేశాడు, క్షీరాభిషేకం చేయకుండా వదిలేశాడు అంటే అది చాలా తప్పు. మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించకపోయినప్పటికీ కూడా పర్వాలేదు, కానీ మీ దోష నివృత్తి కోసం విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ ఏ రకమైన క్షీరాభిషేకం జరగకపోతే అది మీకే తప్పు. అంటే ఈ మానుషం ఆ కోవకి చెందింది. మహారాజులు, వితరణశీలురు, భక్తులు ఇవి ప్రతిష్ఠించినవి ఏవైతే ఉన్నాయో దాన్ని మానుష విగ్రహాలు అంటారు. ఇంకా అసురం అంటే పురాణాల భావన ప్రకారం కేవలం దైవతామూర్తులే కాదండి, ఇంద్రుడు అలాంటి వాళ్ళే కాదు, కేవలం రాక్షసులు కూడా విగ్రహాలను ప్రతిష్ఠించారు. పురాణాల భావన ప్రకారం కొందరు అసురులు అంటే రాక్షసులు కూడా విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేసేవారు. అలా వారి చేతుల మీదుగా పూజలు అందుకున్నటువంటి ప్రారంభించినటువంటి విగ్రహాలనే అసుర విగ్రహాలు అంటారు. అంటే ఉదాహరణకి చెప్పుకోవాలంటే రావణాసురుడు, రావణ బ్రహ్మ ఎన్నో విగ్రహాలను ప్రతిష్ఠించాడు, శివలింగాలను. ఇవన్నీ కూడా ఆ కోవకే వస్తాయి. అంటే ఇప్పుడు మనకి విగ్రహాలు ఐదు రకాలుగా మనకి కనిపిస్తున్నాయి. ఈ ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒకటి స్వయంభూ, రెండు దైవికం, మూడు ఆర్షం, నాలుగు మానుషం, ఐదు అసురం. ఏది ఏమైనా దేవాలయంలో స్వచ్ఛమైన మనసుతో వెళ్ళి వెళ్ళిన ఐదు నిమిషాలైనా సరే స్వామిని నిర్మలమైన మనసుతో మనం స్మరించుకున్నట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ భగవంతుడు దూరం చేయగలుగుతాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.